అందరికీ నరక చతుర్దశి అలాగే దీపావళి శుభాకాంక్షలు. ఆచారాలు అనేవి మన అమ్మమ్మల నుండి అమ్మలకి, అమ్మల నుండి మనకి వస్తూ ఉంటాయి కదా, ఇది అలాంటిదే. మాకు మా అమ్మ చెప్పింది. వాళ్ళ అమ్మమ్మ వాళ్ళతో మా అమ్మ ఇలా బంకమట్టితో దీపాలు చేసుకొని ఆవు పేడలో వేసుకొని వాటిల్ని విరిగిపోకుండా గట్టిగా చేసుకొని ఎండబెట్టుకునేవారట. పిండి ప్రమిదల్లాగే చేసుకొని వాటిల్లో నువ్వుల నూనె పోసుకొని 3 ఒత్తులు బ్రహ్మ విష్ణు శివ రూపాలుగా భావించి వేసుకొని దీపారాధన చేసుకుంటాం. ఇది నరక చతుర్దశి రోజు అలాగే దివాళీ రోజు కూడా చేసుకుంటాం. మీకు ఇలాంటి ఆచారాలు ఏమైనా ఉన్నాయా? ఈ వీడియో మీకు నచ్చితే like, share and subscribe to Mani's Cook Book. Thanks for watching. Happy Diwali.